అందరికీ నమస్కారం. వరలక్ష్మీ వ్రతం వరలక్ష్మీ వ్రతం గురించి ఈరోజు వీడియోలో చెప్పుకుందాం. ముందుగా నా యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నోటిఫికేషన్ కొరకు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. శ్రావణ మాసం శుక్లపక్షంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారాన్ని వరలక్ష్మీ వ్రతంగా జరుపుకోవడం హిందూ ఆచారం. వరలక్ష్మీ దేవత విష్ణుమూర్తి భార్య. హిందూ మతం ప్రకారం ఈ పండుగ విశిష్టమైనది. వరాలు ఇచ్చే దేవతగా వరలక్ష్మీదేవిని కొలుస్తారు. ఈ పూజలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో అధికంగా స్త్రీలు కొలుస్తారు. ఈ పండుగను ముఖ్యంగా వివాహమైన మహిళలు నిర్వహిస్తారు. ఈ రోజున దేవతను పూజిస్తే అష్టలక్ష్మీ పూజలకు సమానం అనే నమ్మకంతో కుటుంబ సభ్యులు కూడా పాలు పంచుకుంటారు. ముఖ్యంగా మంచి భర్త, కుమారులు కలగాలని కూడా అమ్మాయిలు పూజిస్తారు. ఈ దేవతను పూజిస్తే అష్టైశ్వర్యాలు అయిన సంపద, భూమి, శిక్షణ, ప్రేమ, కీర్తి, శాంతి, సంతోషం, శక్తి వంటివి లభిస్తాయని ప్రగాఢ విశ్వాసం. ఈ రోజున భారతదేశంలో ఐచ్ఛిక సెలవు దినాన్ని కూడా ప్రకటిస్తారు. ప్రార్థన. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. భావం: మహామాయారూపిణి, శ్రీపీఠవాసిని, దేవతలు నిరంతరం సేవించే లోకమాత, శంఖ చక్ర గదల్ని ధరించిన మహాలక్ష్మీదేవి అష్టైశ్వర్య ప్రదాయిని, అష్ట సంపదల్ని అందించే జగన్మంగళదాయిని, అష్టైశ్వర్యాల్ని కలగజేసే అష్టలక్ష్మి రూపాన్ని వరలక్ష్మీదేవిగా మనం ఆరాధిస్తాం. భక్తితో పూజించిన వారికి, కొలిచిన వారికి కొంగు బంగారమై వరాలనిచ్చే మహాలక్ష్మి వరలక్ష్మి.
దీని యొక్క పురాణ గాథ చెప్పుకుందాం. స్కాంద పురాణంలో పరమేశ్వరుడు వరలక్ష్మీ వ్రతం గురించి పార్వతీదేవికి వివరించిన వైనం ఉంది. లోకంలో స్త్రీలు సకల ఐశ్వర్యాలను, పుత్ర పౌత్రాదులను పొందేందుకు వీలుగా ఏదైనా ఒక వ్రతాన్ని సూచించమని పార్వతీదేవి ఆదిదేవుణ్ణి కోరుతుంది. అప్పుడు శంకరుడు గిరిజకు వరలక్ష్మీ వ్రత మహాత్మ్యాన్ని వివరించాడని చెబుతారు. అదే సందర్భంలో శివుడు ఆమెకు చారుమతీదేవి వృత్తాంతాన్ని తెలియజేశాడంటారు. భర్త పట్ల ఆదరాన్ని, అత్తమామల పట్ల గౌరవాన్ని ప్రకటిస్తూ చారుమతి ఉత్తమ ఇల్లాలుగా తన బాధ్యతల్ని నిర్వహిస్తూ ఉండేది. మహాలక్ష్మీదేవి పట్ల ఎంతో భక్తి శ్రద్ధలు కలిగిన చారుమతి అమ్మవారిని త్రికరణ శుద్ధిగా పూజిస్తుండేది. ఆ మహాపతివ్రత పట్ల వరలక్ష్మీదేవికి అనుగ్రహం కలిగి స్వప్నంలో ఆమెకు సాక్షాత్కరిస్తుంది. శ్రావణ శుక్ల పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారాన తనను ఆరాధిస్తే కోరిన వరాలన్నీ ఇస్తానని ఆమెకు దేవదేవి అభయమిస్తుంది. అమ్మ ఆదేశానుసారం వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించి చారుమతి సమస్త సిరి సంపదల్ని అందుకుందని ఈశ్వరుడు గౌరికి విశదపరిచాడని పురాణ కథనం. దాంతో పార్వతీదేవి కూడా ఈ వ్రతాన్ని ఆచరించి వరలక్ష్మీ కృపకు పాత్రురాలైందని చెబుతారు. అసలు ఎందుకు ఈ వ్రతం? అష్టలక్ష్ముల్లో వరలక్ష్మీదేవికి ఓ ప్రత్యేకత ఉందంటారు. మిగిలిన లక్ష్మీ పూజల కంటే వరలక్ష్మీ పూజ శ్రేష్టమని శాస్త్రవచనం. శ్రీహరికి ఇష్టమైన, పైగా విష్ణువు జన్మ నక్షత్రమైన శ్రవణం పేరిట వచ్చే శ్రావణ మాసంలో ఈ వ్రతాన్ని చేస్తే విశేష ఫలితాలు లభిస్తాయంటారు. సర్వమంగళ సంప్రాప్తి కోసం, సకలాభీష్టాల కోసం నిత్య సుమంగళిగా తాము వర్ధిల్లాలని పుణ్యస్త్రీలు ఈ వ్రతం చేస్తారు. దక్షిణ భారతదేశంలో ఈ వరలక్ష్మి వ్రతాన్ని వివిధ సంప్రదాయాల్లో ఆచరిస్తారు. ఎవరు ఏ పద్ధతులు పాటించినా శ్రీలక్ష్మిని కొలిచే తీరు మాత్రం అందరిది ఒక్కటే. సకల శుభంకరమైన సన్మంగళదాయకమైన వరలక్ష్మీదేవి పూజ జగదానందకరమైనదని భక్తులందరి ప్రగాఢ విశ్వాసం. వరలక్ష్మీ వ్రతం పూజ సామాగ్రి: పసుపు, కుంకుమ, తమలపాకులు, వక్కలు, అరటిపండ్లు, ఊదుబత్తీలు, దీపం కలికెలు, హారతి కర్పూరము, పసుపు అక్షతలు, పూలు, కొబ్బరికాయ కలసం మీదకి, కొబ్బరికాయ అర్చనకు, దీపారాధనకు కుంది పెద్దది, దీపారాధనకు కుంది చిన్నది, గంధం, గంట, హారతి పళ్ళెము, వత్తులు, దీపారాధన నూనె, ఆవు నెయ్యి, అమ్మవారికి కలసము, అర్చన కలసము, పంచామృతాలు, అమ్మవారికి పీఠము, పీట, ఒక పళ్ళెము, దీపారాధన హారతి పళ్ళెము ఉంచుటకు బియ్యముతో ఉన్న చిన్న పళ్ళెము, పసుపు గణపతికి ఒక రవిక గుడ్డ, అమ్మవారి అలంకరణ సామాగ్రి, వడపప్పు ఆనవాయితీ ఉంటే, పానకము ఆనవాయితీ ఉంటే, పతిని పావలా కాసుగా చేసి కుంకుమతో అద్దినవి రెండు వస్త్రాలు, పత్రితో రుద్రాక్షమాలగా చేసి పసుపు కుంకుమలతో అలదిన యజ్ఞ ఉపవీతము, అర్చన కలసము ప్రక్కన గిన్నె, ఆచమనమునకు గ్లాసు ప్రక్కన పళ్ళెము, కొద్దిగా యాలకులు, లవంగాల పొడి, చెంచాలు, కూర్చుని వారికి తగినన్ని పీటలు, నూతన వస్త్రాలు, మామిడి ఆకులు మందిర అలంకరణకు చిల్లర రూపాయలు, పన్నీరు లేక గంధము కలిపిన నీరు, నవసూత్రములు. ఎంతమంది పూజకు ఉంటే అంతమందికి తెల్లని దారములు తీసుకొని తొమ్మిది ముడులు వేసి కుంకుమలో అలదినవి. పాటకు జ్యోతులు తొమ్మిది బియ్యపు పిండి బెల్లముతో కలిపి చేసినవి, నానబోసిన శనగలు. వ్రత విధి విధానం. తొలుత పసుపుతో గణపతిని చేసి పూజించి కలశంలోనికి వరలక్ష్మీదేవిని ఆవాహన చేసి షోడశోపచార పూజ, తరువాత అధాంగ పూజ చేయవలెను. దాని తరువాత అష్టోత్తర శతనామ పూజతో నామాలను చదివి దూప దీప నైవేద్యాలను తాంబూలాలను సమర్పించి కర్పూర నీరాజనం మంత్రపుష్పం సమర్పించి మంగళహారతి ఇచ్చి తోరగ్రంథి పూజ చేసి తోరబంధన మంత్రం పఠిస్తూ ఆ నవసూత్రాన్ని కుడి చేతికి కట్టుకొనవలెను. నవకాయ పిండి వంటలు, పండ్లు మొదలైన వాటిని అమ్మవారికి సమర్పించి చివరగా వాయునదాన మంత్రం పఠిస్తూ ఒక ముత్తైదువకు తాంబూలం సమర్పిస్తూ ఆమెని మహాలక్ష్మిగా భావించి వాయనమీయవలెను. వరలక్ష్మీ వ్రత కథ. ఒకనాడు పరమేశ్వరుడు కైలాసగిరియందు సకల మునిగణ సంసేవితుడై ఉన్న సమయంలో పార్వతీదేవి వినయంగా, ప్రాణేశ్వర, స్త్రీలు సకల ఐశ్వర్యములు కలిగి ఉండుటకు ఆచరించదగిన వ్రతమేదియో చెప్పమని కోరెను. అంతట పరమేశ్వరుడు, దేవి, వరలక్ష్మీ వ్రతమనునది స్త్రీలకు సౌభాగ్యము కలుగజేయును. దానిని శ్రావణ మాసమందు పౌర్ణమికి ముందు వచ్చు శుక్లపక్ష శుక్రవారము నాడు చేయవలెను అనెను. అది విని పార్వతీదేవి, స్వామి, ఆ వ్రతం ఎలా ఆచరించాలో తెలుపమని, ఆ వ్రతాన్ని మునుపు ఎవరు ఆచరించి తరించారో తెలుపమని కోరెను. అంతట పరమేశ్వరుడు, ఓ పార్వతీ, ఆ వ్రత కథను చెప్పెదను వినుము అని కథ చెప్పెను. పూర్వము మగధ రాజ్యములో కుండిన నగరం అనే పట్టణము గలదు. అది బహు సుందరమైన పట్టణం. ఆ నగరంలో చారుమతి అనే సాధ్వి ఉంది. ఆమె సద్గుణ సంపన్నురాలు. ఆమె సద్గుణములకు మెచ్చి ఆదిలక్ష్మి ఆమె స్వప్నంలో ప్రత్యక్షమై ఆమెతో, చారుమతి, నీ సద్గుణములకు నేను మెచ్చితిని. నీకు కావలసిన వరములను నొసగు తలంపు నాకు కలిగెను. కావున నీవు శ్రావణ పౌర్ణమి ముందు వచ్చు శుక్రవారము నాడు వరలక్ష్మీ వ్రతము చేయము. అప్పుడు నీవు కోరిన కోరికలను తీర్చెదనని చెప్పి మాయమయ్యెను. వెంటనే ఆమె మేల్గాంచి అంటే మేలుకొని తన స్వప్న వృత్తాంతము తన భర్తకు చెప్పెను. అతడును మిక్కిలి సంతోషించి ఆమెను ఆ వ్రతమును చేయుటకు ప్రోత్సహించెను. ఆ స్వప్న వృత్తాంతము తెలిసిన ఆ పట్టణ స్త్రీలు శ్రావణ మాసం కొరకు ఎదురు చూచుచుండిరి. అంతలో శ్రావణ మాసము వచ్చెను. అంతటా చారుమతి వారందరితో కలిసి నిర్ణీత దినమున స్నానాదులు ఆచరించి ఒకచోట ఆవు పేడతో అలికి బియ్యముతో మంటపమేర్పరచి మర్రి చిగుళ్ళు మొదలగు పంచ పల్లవులతో కలసంబు ఏర్పరచి అందు వరలక్ష్మిని ఆవాహనం చేసి సాయంత్రమైనంత వరకు అధిక భక్తితో లక్ష్మీం క్షీర సముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మంద కటాక్షలబ్ధ విభవః బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రిలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం అని స్తుతించి తొమ్మిది రంగులు గల తోరణము కుడి చేతికి కట్టుకొని యథాశక్తిని లక్ష్మీదేవికు ఫలభక్ష్య పానీయ పాయసాదులు నైవేద్యముగా సమర్పించి ప్రదక్షిణమునర్చెను.
అట్లు వారు ప్రదక్షిణము చేయుచుండగా గల్లు గల్లుమని ధ్వని వినిపించుటచే వారు క్రిందకు చూడగా వాళ్ళ కాళ్లకు గజ్జెలు అందెలు మున్నగు ఆభరణములు కనిపించెను. కానీ భక్తి తప్పక వారు రెండవసారి ప్రదక్షిణము చేయగా వారి హస్తములు నవరత్న ఖచిత కంకణము సుందరములయ్యెను. మూడవ ప్రదక్షిణము చేసిన వెంటనే వారి ఇండ్లు సకల సంపదలతో నిండి ఉండెను. పిమ్మట చారుమతి వ్రతము చేయించిన బ్రాహ్మణులకు యథావిధిగా యథాశక్తిన దక్షిణ తాంబూలాదులను వసంగి సంతుష్టిని చేసి పంపి వ్రత ప్రసాదములను బంధుమిత్రాదులకు పెట్టి తానును భుజించి సుఖముగా ఉండెను. ఆమె లోకోపకారముగా ఇట్టి వ్రతమును జయించినందులకు ఊరిలోని వారందరూ ఆమెను వేనోళ్ల పొగిడిరి. నాటి నుండి స్త్రీలందరూ ఆ వ్రతమును ప్రతి సంవత్సరము చేయుచుండిరి. ఆ వ్రతమును అన్ని వర్ణముల వారును చేయవచ్చును. ఆ వ్రతాచరణము వలన వరలక్ష్మి ప్రసాదము కలిగి సకల కార్యములందును విజయము చేకూరును. కావున ఓ పార్వతి, ఈ ఉత్తమమైన వ్రతమును బ్రాహ్మణాది నాలుగు జాతుల వారును చేయవచ్చును. అట్లొనర్చిన సర్వ సౌభాగ్యంబులను కలిగి సుఖంబుగా ఉందురు. ఈ కథను వినవారులకును చదువువారులకును వరలక్ష్మీ ప్రసాదము వలన సకల కార్యములు సిద్ధించును. ఇదండి వరలక్ష్మీ వ్రత కథ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. ధన్యవాదములు.